హలో అండి, welcome back to my channel. ఇవాళ అయితే నేను చిన్న సైజ్ బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ ఏ విధంగా చేయాలనేది చూపించబోతున్నాను. ఒకేసారి నేను రెండు లైనింగ్స్ అయితే అంటే రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకుంటే ఒకేసారి ఎన్ని బ్లౌజులు అయినా కట్ చేయొచ్చు అండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పోస్ట్ చేయడానికి గ్యాప్ వస్తుందండి, ఎందుకంటే కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది, బ్లౌజెస్ ఎక్కువగా ఉన్నాయి కస్టమర్స్కి. అన్ని వీడియోస్ తీయడం అసలు వీలవ్వట్లేదండి నాకు. సో ఇప్పుడు చిన్న సైజ్ బ్లౌజ్ చూడండి, ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉండే విధంగా ఈ విధంగా వేసుకున్నాను. ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్ సైడ్ ఉండాలి. నేను రెండు బ్లౌజులు ఒకేసారి ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనకి చూడండి, ఇక్కడ భుజం కుట్టు మధ్యలోకి ఫోల్డ్ చేయాలి ఎప్పుడైనా, చేసి ఇక్కడ వరకు ఈ విధంగా కింద బ్యాక్ డాట్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ డాట్ వరకు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి ఎంత వచ్చింది చూడండి. ట్వెల్వ్ అండ్ హాఫ్ ఉంటే నేను థర్టీన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అండి. వేస్ట్ లూజ్ వచ్చేసి మీకు చెక్ చేసి చూపిస్తాను, కొలిచి చూపిస్తాను చూడండి. వీడియో మాత్రం ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీ. చిన్న సైజ్ బ్లౌజ్కి మెజర్స్ ఏ విధంగా పెట్టాలి అని చెప్పేసి చూపిస్తాను. సో ఇప్పుడు మనకి చూడండి, ఇక్కడ పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు మనం ఖర్చుల కోసం అని నేను మార్కింగ్ చేసి పెట్టేశాను. ఇక్కడ మనం ఇప్పుడు చెస్ట్ లూజు నడుము లూజు మెజర్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ నడుము లూజు మెజర్ చేస్తున్నాను. ఈ విధంగా కింది వైపున హుక్స్ల పట్టి వైపు నుండి కాజాల పట్టి వరకు మాత్రమే, అంటే కాజాల పట్టీని మెజర్ చేయొద్దు ఎప్పుడు, కాజాల పట్టీని ఎప్పుడు కూడా కొలవద్దు, వదిలేయాలి. హుక్స్ల పట్టి వైపు నుండి ఈ విధంగా మొత్తాన్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి, సారీ మెజర్ చేసుకోవాలి ఈ విధంగా టేప్తో. మనకి ఎంత వచ్చింది, waist loose twenty four, chest loose వచ్చేసి థర్టీ ఉందండి. చాలా చిన్న సైజ్ బ్లౌజు. సో ఇక్కడ మాత్రం నేను మనకి షోల్డర్ వచ్చేసి పావుతక్కువ ఐదు ఇంచులకే పెడుతున్నానండి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఐదు ఇంచులు కూడా పెట్టట్లేదు, పావు తక్కువ ఐదు ఇంచులే పెడుతున్నాను. ఎందుకంటే వీళ్ళకి ఎక్కువగా పెడితే షోల్డర్ జారిపోవడం అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో పావు తక్కువ ఐదు ఇంచులు మాత్రమే పెడుతున్నాను, అంటే నాలుగు ముప్పావు ఇంచులు. అంటే నెక్ విడత వచ్చేసి రెండు ఇంచులు. ఈ విధంగా రెండు ముప్పావు ఇంచులు షోల్డరు ఇలా పెట్టేసుకొని ఆర్మ్ డౌన్ కోసం చూడండి ఫైవ్ ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఫైవ్ ఇంచెస్ చేసిన తర్వాత ఇక్కడ నుండి ఒకటి పావు ఇంచులకి ఒక మార్కింగ్ చేసేసాను, మనం కరువు షేప్ అనేది డ్రా చేసుకోవడానికి. ఈ విధంగా కరువు స్కేల్ సహాయంతో ఈ విధంగా మనం కర్వ్ అనేది డ్రా చేసుకోవచ్చు. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి వన్ అండ్ ఒకటి పావు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎంత మనకి ముప్పై ఇంచులు అంటే ఏడున్నర ఇంచులు, నాలుగో భాగం ఏడున్నర ఇంచులు ప్లస్ రెండు ఇంచులు మార్జిన్. తర్వాత ఇప్పుడు వేస్ట్ లూజ్ ఇరవై నాలుగు ఇంచులు అంటే ఆరు ఇంచులు ప్లస్ బ్యాక్ డాట్స్ కోసం వన్ ఇంచు, తర్వాత రెండు ఇంచులు మార్జిన్. ఈ విధంగా ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసాము. తర్వాత ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. కొలత బ్లౌజ్ నుండి ఈ విధంగా ఆర్మ్ రౌండ్ అయితే చెక్ చేసుకోవాలి. చూడండి మనకి ఎంత వచ్చింది, ఇక్కడ ఆరున్నర ఇంచులు వచ్చింది. సో మనం ఇక్కడ నుండి హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి పైన ఈ ఆర్మ్ రౌండ్ చెక్ చేసినట్లయితే మనకి ఎగ్జాక్ట్గా సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది వచ్చేసింది. ఇప్పుడు నెక్, ఈ నెక్ కూడా చూడండి ఇక్కడ మనం ఎలా కొలుచుకోవాలని అంటే ఇక్కడ పైన మార్కింగ్ పెట్టిన దగ్గర నుండి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ మనం రెండు భుజం కుట్టు దగ్గర రెండు ఈ విధంగా పెట్టేసుకొని ఫోల్డ్ చేసుకొని ఈ హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టాం కదా ఖర్చుల కోసం, అక్కడ పెట్టేసుకొని కింది వైపుకు హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాం, పైన వైపుకు హాఫ్ ఇంచు అవి వదిలిపెట్టిన తర్వాత కింద నెక్ ఉంది కదా ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర ఈ విధంగా పెట్టేసుకొని చూసుకున్నట్లయితే మనకి చూడండి అక్కడ వరకు మార్కింగ్ చేసుకున్నాం. పావు ఇంచు కుట్ల కోసం వదిలిపెట్టేసుకొని ఎగ్జాక్ట్గా వచ్చింది. మనకు పైనుండి తీసుకున్న కింద నుండి ఫోల్డింగ్ దగ్గర నుండి కొలిచినా కూడా సేమ్ రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ కరువు స్కేల్తోనైనా గీసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా ఒక కరువు షేప్ అనేది చేసుకుంటే ఈ విధంగా రౌండ్ నెక్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనం పొడవు ఈ విధంగా కూడా కొలుచుకోవచ్చు అండి. చూడండి పైన హాఫ్ ఇంచ్ ఈ విధంగా వదిలిపెట్టేసి కింద హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి షోల్డర్ చూడండి ఇటు పావు ఇంచు అటు పావు ఇంచు వదిలిపెట్టేసాం. ఈ విధంగా ఫోల్డింగ్ దగ్గర నుండి నడుము లూజు ఈ విధంగా కొలత బ్లౌజ్తో కూడా ఈ విధంగా టేప్ లేకుండా కూడా ఈ విధంగా కూడా కట్ చేయొచ్చు. మీకు ఎవరికైనా ఆ మెథడ్లో కావాలంటే నాకు కామెంట్స్లో పోస్ట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో పెట్టేస్తాను. వితౌట్ టేప్ మెజర్ ఏ విధంగా పెట్టుకొని కట్ చేసుకోవాలనేది.
మీకు ఎవరికైనా డౌట్ ఉంటే నేను ఆ పద్ధతిలో కూడా చెప్తాను. సో ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయిపోయింది, కట్ చేసేస్తున్నాం. ఈ విధంగా కటింగ్ అయితే అయిపోయింది. కింది వైపున కూడా నేను మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను, కింది వైపు క్లాత్ కూడా. ఇప్పుడు ఇటువైపు హ్యాండ్స్, హ్యాండ్స్ కోసం ఈ విధంగా ఫోల్డింగ్, ఆ రెండు ఫోల్డ్స్ని ఈ విధంగా ఇటువైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా నాలుగు మడతల కింద వేసుకొని ఇప్పుడు మనకి కొలత బ్లౌజ్, కొలత బ్లౌజ్ నుండి మనం హ్యాండ్లు పొడవు లూజ్ ఏ విధంగా తీసుకోవాలో చూద్దాం. ఈ కస్టమరు కొంచెం పొడవు ఎక్కువగా పెట్టమన్నారండి. వీళ్ళది వచ్చేసి నాలుగు ఇంచులలా ఉంది కదా. సో చూడండి, ఇక్కడ నేను ఇది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇక్కడ నుండి మనం తీసుకునే కొలత యాజ్ it ఈజ్గా తీసుకోవచ్చు. ఇప్పుడు పై కింద మాత్రం నేను లీవ్ చేశాను కదా, అది అది వాళ్ళు ఎక్కువ పెట్టమన్న మట్టుకు హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు ఎంత పెట్టమంటే అంత కస్టమర్ చాయిస్. సో దానికోసం నేనైతే కింద ఒక హాఫ్ ఇంచ్ కంటే ముప్పావు ఇంచు ఎక్కువ పెట్టేసి వదిలిపెట్టి తర్వాత హ్యాండ్ లెంత్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్, ఇక్కడ హ్యాండ్ లూజ్ తీసుకొని రెండు ఇంచులు అయితే మార్జిన్ అనేది పెట్టేసుకున్నాను. ఇప్పుడు పైనుండి మూడు ఇంచుల హ్యాండ్ డౌన్ తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుండి మనకి ఇప్పుడు కర్వ్ ఆమ్ రౌండ్ తీసుకున్నాం కదా ఆరున్నర ఇంచులు. సో అదే ఆరున్నర ఇంచులను ఇక్కడ పెట్టేసుకొని రెండు ఇంచుల మార్జిన్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో మార్జిన్ ఎంత తీసుకున్నామో ఇక్కడ కూడా అంతే తీసుకోవాలి కంపల్సరీ. సో ఈ విధంగా ఇక్కడ నుండి ఒక రెండు ఇంచుల వరకు మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుండి స్కేల్తో ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ నుంచి కర్వ్ షేప్ అనేది ఈ విధంగా ఇచ్చేసుకోవాలి. ఇది హాఫ్ హాఫ్ హ్యాండ్స్ అండి. సో అందుకే హ్యాండ్ డౌన్ అనేది త్రీ తీసుకున్నాము. హ్యాండ్ లూజ్ మీకు పొడవు అనేది ఎంత ఉంటే అంత, కస్టమర్ చాయిస్ మన చాయిస్, వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం ఎంత తీసుకోవాలా పొడవు. ఇప్పుడు నాకైతే ఒక కొంచెం పెంచమన్నారు కాబట్టి ఈ విధంగా పెంచి తీసుకున్నాను నేను. తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఈ ఓపెన్స్ అనేవి మన వైపుకి ఈ విధంగా వేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఎక్కువ తక్కువలు ఉంది క్లాత్. సో ఈ విధంగా ఆ ఎక్కువ తక్కువలు ఉన్న వైపు వదిలిపెట్టేసి ఈ విధంగా మనకు సమానం ఉన్న వైపుకి ఈ విధంగా ఇలా క్రాస్ వేసుకోవాలి. క్రాస్ వేసుకుంటే క్రాస్ కటింగ్ క్లాత్ అనేది, స్ట్రైట్గా వేసుకుంటే స్ట్రైట్ కటింగ్ అండి, పెద్ద తేడా ఏం లేదు, డౌట్ ఏం లేదు, సారీ. ఇక్కడ మనం ఏ విధంగా ఉందో బ్యాక్ పార్ట్ ఆ విధంగా అయితే ఫస్ట్ ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకుంటూ రావాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పోస్ట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా అయితే డ్రా చేసాము. రన్నర్ వీల్ తీసుకున్నాము, ఒకసారి రన్ చేసాము. ఇక్కడ చూడండి డాట్స్ డాట్స్ లాగా చిన్న మార్కింగ్ అనేది పడుతుంది. ఆ మార్కింగ్ వెంబడి నేను ఈ విధంగా లైన్స్ అయితే డ్రా చేస్తున్నాను ఆమ్ రౌండ్కి, నెక్కి. సో ఇప్పుడు మనం చంకలోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ చంకలోతు ఈ విధంగా తీసేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుందండి ఇక్కడ, ఎందుకంటే చిన్న సైజ్ బ్లౌజ్ అని చెప్పాం కదా. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు కొలుచుకోవాలి. మనం హాఫ్ ఇంచ్ పైన ఖర్చుల కోసం వదిలిపెట్టాం కదా, అక్కడి నుండి ఈ విధంగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కొలత బ్లౌజ్ ఉన్నప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. లేదంటే చూడండి ఇక్కడ కింది నుండి మనం రెండు ఇంచులు అనేది వదిలిపెట్టేసేయాలి. రెండు ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్, బ్యాక్ పార్ట్ నుండి రెండు ఇంచులు అయితే తీసేసాం చూడండి. ఇప్పుడు పొడవు కొలుచుకున్నా కూడా మనకు సేమ్ రావాలి. చూడండి ఇక్కడ వరకు వచ్చింది, మళ్ళీ ఎగ్జాక్ట్గా మనం పెట్టుకున్న మార్కింగ్ వరకు వచ్చింది. అంటే మనం గీసుకున్న లైన్ వరకు ఎగ్జాక్ట్ లెంత్ ప్లస్ ఇది ఖర్చుల కోసం అన్నట్టుగా వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ కోసం చూడండి మనకు ఫ్రంట్ నెక్ ఎంత ఉంటే అంత, అది కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి మనం పెంచమన్నారా తగ్గించమన్నారా అనే దాన్ని బట్టి పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ వరకు పెడుతున్నాను, పర్లేదండి. సో ఇక్కడ నుంచి కొంచెం ఒక పావు ఇంచు బయటికి ఈ విధంగా అయితే డ్రా చేస్తున్నాను, ఎందుకంటే రౌండ్ షేప్ రావడానికి, నెక్ అనేది యూ షేప్ రావడానికి, వి షేప్ లాగా వస్తుంది అనే కంప్లైంట్ ఉంటుంది కదా, దానికోసం ఇది చిన్న టిప్ అండి. ఇది ఈ విధంగా పావు ఇంచు బయట నుండి ఈ విధంగా కర్వ్ అనేది తీసుకోవాలి. ప్లస్ ఇక్కడ నుండి ఒక వన్ ఇంచ్కి మార్కింగ్ అయితే చేసేసాను చూడండి. తర్వాత ఇక్కడ నుండి రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్, ఎవరికైనా చిన్న సైజ్ బ్లౌజ్ అయినా పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా ఇక్కడ నుండి రెండున్నర ఇంచుల మార్కింగ్ ప్లస్ డాట్ వెడల్పు అనేది కొలుచుకోవాలి. ఇక్కడ మనకి ఎంత ఉంది అనేది చూడండి. ఇక్కడ మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కొంచెం ఎక్కువ ఉంది. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ వన్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుండి టూ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ వరకు ఈ విధంగా కర్వ్ షేప్ డ్రా చేసుకొని ఈ చివరి వరకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు హాఫ్ ఇంచ్ వరకు ఈ విధంగా స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా అయిపోయిందండి. డాట్స్ ఇప్పుడు ఏం చూపించట్లేదు, నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను.
సో మీరు డాట్స్ ఏ విధంగా మార్కింగ్ చేయాలి, ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది ఇంతకుముందు వీడియోస్లో ఉన్నాయండి, మన ఛానల్లో చెక్ చేయండి. ఎవరికైనా డౌట్ ఉంటే అడగండి, ఏ విధంగా పెట్టుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని చెప్పేసి. సో ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. తర్వాత మిగిలిన క్లాత్ నుండి మనం షేప్ బెల్ట్లు, నడుము పట్టీలు ఇవన్నీ తీసేసుకోవాలండి.
ఈ విధంగా ఇటువైపు మనం షేప్ బెల్ట్లు అనేవి కట్ చేసుకోవాలి. సో దానికోసం నేను ఒక లైన్ డ్రా చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ నడుం పట్టి కూడా తీసుకోవచ్చు. సో బ్యాక్ పార్ట్ వేసుకొని ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత మనం మెజర్ పెట్టేసుకొని ఈ విధంగా ఈ హుక్స్ల పట్టి వైపు ఎంత ఉందో ఈ విధంగా తీసుకొని దానికి ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా పైన పావు ఇంచు కింద పావు ఇంచు యాడ్ చేసుకొని పెట్టేసుకోవాలి. మళ్ళీ సైడ్ జాయింట్స్ దగ్గర కూడా ఎంత ఉందో అంతకి హాఫ్ ఇంచు ఈ విధంగా షేప్ బెల్ట్లు అనేవి అయితే ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ కూడా మనకు కొంచెం డౌన్ చేసుకోవడానికి ఒక మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని అక్కడ పైకి ఒక రెండున్నర ఇంచుల పైకి మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా కర్వ్ షేప్ వచ్చి రావడానికి అంతేనండి, కన్ఫ్యూజ్ ఏమవ్వద్దు. సో మనకి లైనింగ్ పీసులు అనేవి నాలుగు ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్వి రెండు ఉండాలి. ఈ లైనింగ్ బ్లౌజ్ కాబట్టి నేను నాలుగు పీసులు ఈ విధంగా కట్ చేసేసాను. తర్వాత షేప్ బెల్ట్లు అయిపోయాయి కదా, ఇప్పుడు నడుం పట్టీ కోసం ఈ మిగిలిన క్లాత్ ఈ కూరంచులు ఉంటాయి కదా, నేను ఎప్పుడు ఈ విధంగానే తీసుకుంటానండి ప్రతి బ్లౌజ్కి కూరంచుల దగ్గరనే, ఎందుకంటే మనకి ఒకవైపు ఫోల్డింగ్ చేయడం తప్పుతుంది, అందుకే ఒకవైపు ఫోల్డింగ్ చేయడం ఉండదు, డైరెక్ట్ జాయింట్ చేసుకొని రావచ్చు. ఈ విధంగా రెండు బ్లౌజులు ఒకేసారి అయితే కట్టింగ్ అయితే అయిపోయాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ అనే కాదు, వేరే ఏ బ్లౌజ్ అయినా ఏ కొలతదైనా డ్రెస్ అయినా కూడా మీరు కామెంట్ చేయండి. నాకు టైం ఉంటే కంపల్సరీ నేను వీడియో చేయడానికి ట్రై చేస్తానండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదండి చాలామంది, వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం వల్ల మాకు ఇంకా కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది కదండి, ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. చూడండి, ఈ విధంగా లైనింగ్ క్లాత్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకొని నెక్ అనేది కట్ చేసేస్తాం. చూడండి, ఈ విధంగా మన లైనింగ్లన్నీ ఈ విధంగానే ఇలా వేసుకొని, ఇది క్రాస్ కటింగ్ కదా, సో ఈ విధంగా క్రాస్ ఈ విధంగా వేసుకొని కట్ చేసేసుకోవాలి. నేను క్లియర్గానే చెప్తున్నానని అనుకుంటున్నానండి, సారీ. రీచ్ ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు అనిపిస్తుంది, కొంచెం ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ అండి. ఇంకా ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలనేది కూడా నాకు కొంచెం అసలు ఐడియా రావట్లేదు. సో నాకు వచ్చిన పద్ధతిలో నేనైతే చెప్తున్నానండి. సో ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఇంకొక బ్లౌజ్ కూడా లైనింగ్ ఈ విధంగా దీనిపైన లైనింగ్, ఇంతకుముందు మనం రెండు లైనింగ్స్ కట్ చేసుకున్నాం కదా, ఈ బ్లౌజ్కి కూడా ఈ విధంగానే వేసుకొని కట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. వీడియో తీయడానికి టైం ఉండట్లేదండి. నేను ఇటు నా కస్టమర్స్ బ్లౌజులు కుట్టాలి, ప్లస్ నా దగ్గర టైలరింగ్ నేర్చుకోవడానికి వస్తారు, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలి, ప్లస్ ఈ టైం ఉన్నప్పుడు ఈ వీడియోస్ తీయాలి. సో టైం అస్సలు సరిపోవట్లేదండి. సో మీకు ఛాన్స్ ఉంటే నేను వాళ్ళకి చెప్పేటప్పుడు కూడా వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తాను. సో ఈ విధంగా హ్యాండ్స్ హ్యాండ్స్ ఈ విధంగా బార్డర్ ఉండే విధంగా ఇటువైపు ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు డాట్స్ ఏం చూపించట్లేదండి, స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను నేను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చూపించట్లేదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పోస్ట్ చేయండి. Thanks for watching అండి. Please subscribe my channel.